అమెరికాలో Main Event ఎలా ఉండేదో చూపిస్తాను రండి. ప్లీజ్ ఫుల్ వీడియో చూడండి. అంతకన్నా ముందు hello guys, welcome back to my channel Shamimabhanu Vlogs. Subscribe చేసుకోండి, కొత్త ఛానల్స్కి కూడా సపోర్ట్ ఇవ్వండి. సో ఇక్కడ అమెరికాలో అయితే మెయిన్ ఈవెంట్కి వచ్చేసాం ఫ్రెండ్స్తో వీకెండ్కి సరదాగా. యాక్చువల్లీ మా ఫ్రెండ్ బర్త్డే ఉందండి. సో కేక్ కట్ చేయించి వాళ్ళ చేత వచ్చేసాం మెయిన్ ఈవెంట్కి సరదాగా. సో Main Event ఇలా ఉండిద్దండి. లోపల అయితే చాలా గేమ్స్ ఉంటాయండి. సో ఫస్ట్ అయితే మనం లోపలికి వచ్చేద్దాం రండి. డోర్ ఓపెన్ చేయక చూడంగానే, నేను కూడా ఫస్ట్ టైమే వచ్చానండి ఇక్కడికి. నాకు కూడా చూడంగానే కొత్తగానే అనిపించింది. నేనేం ఎక్స్పీరియన్స్ చేశాను, అసలు ఇక్కడ ఎలా ఆడాలి ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఏంటంటే బల్క్ ఆఫ్ గేమ్స్ ఉంటాయండి. మీరు కనుక ఎప్పుడైనా సరదాగా టైం స్పెండ్ చేద్దామంటే this is the one of the best place అని నేను చెప్తా అండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చాలాసేపు ఆడుకోవచ్చు, అసలు టైం తెలియదండి. స్ట్రెస్ ఫ్రీ హ్యాపీగా ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే టెడ్డీస్ ఎంత క్యూట్ ఉన్నాయి. ఇవన్నీ మనం గేమ్లో విన్ అయితే ఆ టెడ్డీస్ మనకు వస్తాయండి. ఇక్కడ గేమ్ అంటే ఏంటి, అసలు ఎలా ఆడతాం అనేది మీ డౌట్. ఇక్కడ ఏంటంటే ప్రాసెస్, మనం డైరెక్ట్గా మిషన్ దగ్గరికి వెళ్ళి క్యాష్ ఇచ్చేసి దాదా అంటే అది రాదండి. సో ఇక్కడ ప్రాసెస్, కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ మనం మనీ పే చేయాలి. సో మనీ పే చేశాక వాళ్ళు ఒక మనకు గేమ్ కార్డ్ అనేది ఇస్తారు. ఆ గేమ్ కార్డ్ ఏంటంటే మనం మనీ పే చేసే దాన్ని బట్టి కొన్ని క్రెడిట్స్ ఉంటాయి దానికి. ఆ క్రెడిట్స్ దాంట్లో లోడ్ అవుతాయి. ఆ గేమ్ కార్డ్ తీసుకొచ్చి మనం ఇక్కడ స్వైప్ చేసి ఆడుకోవచ్చు. ఒక్కొక్క గేమ్కి ఇన్ని క్రెడిట్స్ అని ఉంటాయి, ఆడుకోవచ్చు. తర్వాత రిమైనింగ్ క్రెడిట్స్ the other గేమ్స్కి మనం యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా అండి. సో మీకు అన్నీ ఇక్కడ చూపిస్తున్నానండి గేమ్స్. అన్ని గేమ్స్ నేను ఆడలేను కదండి, ఏదో ఒకటో రెండో ఆడాను, మీకు చూపిస్తున్నా అండి. ఇవి ఓవరాల్ గేమ్స్ అండి. ప్రతిదీ ఇంకా అదే ప్రాసెస్ అండి. ఒక్కొక్క గేమ్ ఒక్కొక్కట్లా ఉంటుందండి. ఇక్కడ కిడ్స్కి అయితే మాత్రం చూడండి ఎలా ఆడుకుంటున్నారో కదా. ఇక్కడ అసలు టైం అయితే లేదండి. మనం పిల్లల్ని తీసుకొస్తే, పిల్లలతో వస్తే ఇక్కడ సూపర్ ఫన్ ఉండిద్దండి. ఇంకా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తారండి ఇవన్నీ చూసి. ఇంకా వాళ్ళకి బాగా టైంపాస్ అయిపోతుంది. సో నాకైతే ఎప్పటి నుంచో బౌలింగ్ అంటే చాలా ఇష్టం. నేను ఇండియాలో కూడా ఎప్పుడు బౌలింగ్ ఆడలేదండి. ఇక్కడ యూఎస్లో కూడా ఎప్పుడు నాకు వెళ్ళాలి వెళ్ళాలనిపించింది, నాకు అంత టైం ఎప్పుడు దొరకలేదు. సో ఇప్పుడైతే ఎలాగో వచ్చేసాం కదా అండి, బౌలింగ్ ఆడదాం బౌలింగ్ ఆడదాం అని చెప్పి ఇంకా దమ్ దమ్ చేసా ఫ్రెండ్ని. ఓకే ఓకే అని చెప్పి సో ఫస్ట్ అయితే వ్లాగ్ షూట్ చేసేసి బౌలింగ్ ఆడదామని మీకు అన్నీ చూపిస్తున్నాను. ఏదైనా ఒక గేమ్ ట్రై అయితే పక్కా చేస్తాను ఇందులో. నాకైతే అస్సలు ఎప్పుడు ఆడాలి ఎప్పుడు ఆడాలి ఎప్పుడు ఆడాలి అని తొత్తర ఆగట్లేదు.
సో ఇదండి. మనం ఇక్కడ సీట్స్ కావాలంటే ముందుగానే రిజర్వ్ చేసుకోవచ్చండి. మనం ఆన్లైన్లో రిజర్వ్ చేయొచ్చు, లేకపోతే మనం హెల్ప్ లైన్కి వాళ్ళకి కాల్ చేసి రిజర్వ్ చేసుకోవచ్చు అండి. సో సీట్స్ రిజర్వ్ చేసుకుంటే వాళ్ళు మన టేబుల్ మీద యాజ్ మన ఇండియాలో కానీ ఇక్కడ రిజర్వ్డ్ అని పెట్టేస్తారు. సో అక్కడ ఎవరు కూర్చోవడానికి ఉండదు, రిజర్వ్డ్ సీట్స్ కదా అది. ఇప్పుడైతే మన కళ్ళకి కనిపించింది బౌలింగ్. ఆగుతామా అసలు, ఆగుతుందా మనకు లెగ్? పదండి. సో ఇక్కడ చూడంగానే చాలా బాల్స్ ఉన్నాయి. తీసేసుకొని డైరెక్ట్గా ఆడేయాలేమో అనుకున్నా, కానీ కాదు. ఇక్కడ వాళ్ళు చెప్పారు రూల్స్ ఫాలో అవ్వాలి అమ్మ, డైరెక్ట్ ఆడకూడదు అన్నారు. సరేలే ఇంత దూరం వచ్చాక వీళ్ళతో గొడవ మనకి ఎందుకులే, ప్రాసెస్ ఫాలో అయిపోదాము, లెట్స్ చలో అని చెప్పి వచ్చేసా. వాళ్ళు చెప్పిన ప్రాసెస్ ఏంటంటే డిస్ప్లే ఒక స్క్రీన్ దగ్గరికి వెళ్ళి మనం అనేది డీటెయిల్స్ అనేది క్లియర్గా ఎంటర్ చేయాలి. ఇక్కడ చూడండి వాళ్ళు ఆడుతున్నారు. 10 పిన్స్ ఒకేసారి పడితే ఓకే, లేకపోతే లేదు. ఇప్పుడు ఇక్కడ స్క్రీన్ మీద వచ్చేసా. ఇక్కడ మనం అనేది ఎంటర్ చేయాలి మన డీటెయిల్స్. నా ఫ్రెండ్స్ పక్క నుంచి జోక్స్ వేస్తున్నారండి, మాస్టర్స్ చదివానికి ఇది కూడా రాదని. మాస్టర్స్ చదివినా కానీ బాబు ఫస్ట్ టైం కదండి రావడం. సో అంతే. ఇప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి మనం ఎన్ని వచ్చాము, లైక్ 3 పీపుల్సా 5 పీపుల్సా అని సెలెక్ట్ చేసుకొని అడల్ట్స్ మనం ఎంత సేపు ఆడతాము, టైం అవర్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. 1 అవరా 2 అవర్సా. సో మేము ఇక్కడ అయితే అన్లిమిటెడ్ బాల్స్ తీసుకున్నామండి. అన్లిమిటెడ్కి నార్మల్ దానికి ఒక $3-4 డిఫరెన్స్ ఉందండి. సో అందుకని మేము అన్లిమిటెడ్ తీసుకున్నాము. నేనైతే 1 అవర్ సెలెక్ట్ చేసేసాను. సో నా నేమో మా ఫ్రెండ్స్ నేమ్ ఇచ్చేసానండి. ఇక్కడ మెయిన్గా ఏంటంటే ఇది ఎందుకంటే ఇక్కడ మనీ పే చేయడానికి కార్డు అండ్ that ఇక్కడ మనము షూస్ తీసుకోవాలి. షూ సైజ్ మ్యాండేటరీ. నార్మల్గా మనము స్లిప్పర్స్తో ఆడలేమండి, అది జారుతుంది. సో ఏంటంటే వాళ్ళు ఇచ్చిన షూస్తోనే మనం ఆడాలి. అందుకని మన షూ సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి, 7.5 8 ఏదైనా. సో అది వచ్చేసరికి మనం ఆగుతామా, 5 మినిట్స్ అన్నారు. సరే అని ఇంకో గేమ్ దగ్గరకు వచ్చి ఆడుకుంటున్నాను. మా ఫ్రెండ్ వీడియో తీస్తున్నాడా లేదా నాకైతే అర్థం అవ్వట్లేదు. చూస్తూ ఉన్నా, అడుగుతున్నాను వీడియో తీస్తున్నావా, సెల్ఫీలు తీసుకుంటున్నారా మీరు అని చెప్పి. సో ఇంకా అలా అలా కొంచెం సేపు సరదాగా బబుల్ గేమ్స్ అనేది ఆడేసాను. ఇంకా అడుగుతూనే ఉన్నాను తీస్తున్నారా లేదా అని. ఇంకా తర్వాత మా ఫ్రెండ్స్ పిలిచారు, వచ్చేసాయి షూస్ వచ్చేసాయి అని చెప్పి. ఇంకా ఇదండి, ఇది బౌలింగ్ ఇలా ఉండిద్దండి. సో డిస్ప్లే పైన మన నేమ్స్ కూడా పడతాయి. ఇలా అన్ని 10 10 పిన్స్ ఉంటాయండి. 1 బాల్కి 10 పిన్స్ పడితే మీకు స్కోర్ అనేది హైగా ఉంటుంది. సో 1 by 1 మాత్రమే ఆడాలండి. ఇక్కడ పైన నేమ్స్ డిస్ప్లే మాది 5 అండి, డిస్ప్లే అవుతున్నాయి. సో ఇప్పుడు వెళ్ళి ఆడేద్దాం. అసలు బాలే చాలా హెవీగా ఉందండి నాకు. సో వేసేసా. ఫస్ట్ బాల్ రాల, పర్వంతా పోయి. సో ఇంకా 2-3 టైమ్స్ ఆడాక ఇంకా ఫైనల్లీ చూడండి ఎలా ఆడతానని చెప్పి తీసుకెళ్ళి ఒక్క బాల్ వేయంగానే సీరియస్లీ అండి, 10 పిన్స్ కూడా పడ్డాయి. అసలు అయితే ఓకే, ఇది నార్మల్గా చిన్న థింగ్, కానీ నా హ్యాపీనెస్ చూడండి మామూలుగా లేదు. కొన్నిసార్లు చిన్న థింగ్సే మనకు చాలా హ్యాపీనెస్ ఇస్తాయి, ఎస్పెషల్లీ గర్ల్స్కి అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. బాయ్.